హిందూపురంలో జరిగిన వైఎస్ఆర్సీపీ సమావేశంలో హైదరాబాద్ లో నివాసం ఉండేవాడు మనకు ఎమ్మెల్యేగా ఎందుకు అంటూ వైసీపీ ఇన్ఛార్జ్ దీపికా భర్త నందమూరి బాలకృష్ణపై వ్యాఖ్యలు చేయడంపై హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడికి పాల్పడ్డ టీడీపీ కార్యకర్తలు. వైసీపీ కార్యాలయ అద్దాలు, ఫర్నిచర్, వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసం చేసిన టీడీపీ నేతలు. కార్యాలయ ధ్వంసం అనంతరం వైసీపీ శ్రేణులపై దాడి దాడి విజువల్స్ విడుదల చేసిన వైసీపీ.
ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఎందుకంటే దాదాపు నలభై సంవత్సరాల్లో ఒక బానిసలాగా ఎవరిని కిందో బతుకుతున్నాం మనం. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. హిందూ ప్రజలు అందరూ ఆలోచన చేసింది ఏంటంటే ఒక బానిసలాగా ఎవరో హైదరాబాద్ లో కూర్చోండి వాని కింద బతుకుతున్నాం, వానికి ఓట్లు వేస్తాం, వాడు ఎవరో కూర్చుంటాడు, మనం ఈ బానిస బతుకు బతుకుతున్నాం. ఆలోచించండి అన్న, మనల్ని మనం పరిపాలించుకోవాలా లేకపోతే ఎక్కడో ఉన్న వ్యక్తుల చేతుల కింద వాళ్ళ కాళ్ళ కింద బతకాలనేది మీరు ఆలోచించినండి. ఒక్క అవకాశం ఉన్నా, ఒక్క అవకాశం లోకల్ గా ఉన్న వాళ్ళకి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి. ఏం చేయాలో అంతా చేసి చూపిస్తాం, మీకు ఎక్కడ చూసుకోవాలో అక్కడ చూసుకుంటాం, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆయన అడుగుజాడలోనే నడుస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటన్నా, చంప మీద కొడితే మేము ఇంకో చంప చూపించడానికి మేము గాంధీలు కాదు, మేము వైఎస్ఆర్సీపీ నిష్ఠావంత కార్యకర్తలం. ఈ రోజు మీ అధికారం ఉందని చెప్పేసి మీరు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ సీఎం అయిన వెంటనే టూ పాయింట్ ఓలో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నేను. తమ్ముళ్ళు, టీడీపీ తమ్ముళ్ళు, మీకు ముఖ్యంగా చెప్తున్నా, ఈ రోజు బాలకృష్ణ హిందూపూర్లో ఉన్నాడని చెప్పేసి మీరు అటాక్ చేసి గొడవ చేసి అన్ని పగలేసినారేమో, రేపు ఓడిపోతే మీ బాలకృష్ణ ఇక్కడ ఉండడో, మీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి తెలియజేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరిని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. మీరు ఇంకా మాకుంది అధికారం ఉంది, మేమేమైనా చేయగలం అంటే ఒక పని చేయండి, మీరు మమ్మల్ని అందరినీ చంపేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని లీడర్లందరినీ చంపేసి రాజకీయం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు. మా అధినాయకుడు ఎలా నమ్మాడో దేవుణ్ణి మేము కూడా అదే నమ్ముతున్నాం. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా మీకు ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.